హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈరోజు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఎంతమంది రైతులకైతే Rythu Bharosa వస్తుంది, అలాగే ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే Rythu Bharosa డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అలాగే నిన్న సోమవారం రోజున చాలామంది రైతన్నలకైతే డబ్బులు వచ్చింది అన్నారు. కాకపోతే కొంతమందికి అయితే అసలు రాలేదు అంటున్నారండి. అసలు డబ్బులు ఎందుకు రావట్లేదు, అలాగే ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం Rythu Bharosa సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నామని గత పదమూడు నెలల నుంచి మనకైతే చెప్పుకుంటూ వచ్చారు. లాస్ట్కి వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎంగా రేవంత్ రెడ్డి గారు గత నాలుగు పథకాలు ఏదైతే ప్రారంభించారో దాంట్లో భాగంగానే మనకైతే రైతులకైతే Rythu Bharosa. So ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది మనకైతే మన ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలు పెట్టడం అయితే జరిగిందండి. అక్కడి నుంచి మనకైతే ఫిబ్రవరి మూడో తారీఖు వరకు అయితే దాదాపుగా మనకైతే ఇరవై ఒక్క లక్షల మంది రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఫిబ్రవరి నాలుగో తారీఖున అంటే ఈ రోజున వచ్చేసి మనకి దాదాపుగా మనకి మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఒక ఐదు జిల్లాలు ఉన్న రైతులకైతే మనకి ఖమ్మం, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, దాంతో పాటు వరంగల్, నల్గొండ, అదేవిధంగా రంగారెడ్డి ఈ జిల్లాలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో మీ అందరికైతే Rythu Bharosa అయితే వస్తుందండి. ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు నుంచి మనకి ఫిబ్రవరి ఆఖరి అయ్యే వరకు అయితే దాదాపు అన్ని డేట్లు అయితే ఎక్స్టెండ్ అయితే చేశారు. సో ఫిబ్రవరి నెల మొత్తం మనకైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మొత్తంగా మన తెలంగాణలో దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతులకైతే Rythu Bharosa ఇవ్వాలి. దాదాపు ఇప్పుడు ఇరవై లక్షల మంది దాకా అయితే ఇచ్చారు. ఇంకా యాభై లక్షల మంది ఉన్నారు. సో ఈ యాభై లక్షల మందికి అయితే ఈ ఫిబ్రవరి నెల మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళకైతే ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి నిన్న చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరైతే ఒక్కసారి వేచి ఉండండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ అస్సలు రాకని సమస్య ఉంటే మాత్రం మీ దగ్గరలో ఏవో గారిని అయితే కలవండి. మీకైతే ఆయన అయితే అప్డేట్ అయితే ఇస్తారు. మీ ఎక్కడైతే పెండింగ్ ఉందో, ఎక్కడైతే క్లియర్ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత మీకు కూడా Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఎవరైతే రైతన్నలు అయితే Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి. ఈ రోజున వచ్చిన రైతులకి Rythu Bharosa దాదాపు అందరికైతే వస్తున్నాయి కాబట్టి వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా?